40 ఏళ్ల క్రితం ఇలాంటి సెన్సేషన్ హిట్ మరొకటి లేదు. దాదాపు 40 ఏళ్ల క్రితం అప్పటి పాతకాలం ఆలోచనలకు భిన్నంగా రొటీనిటీని బ్రేక్ చేసి రిలీజ్ అయిన tarzan సినిమా కేవలం 20 లక్షల బడ్జెట్తో రూపొంది ఏకంగా 3 కోట్లు వసూలు చేసింది. ఈ సినిమాని వీక్షించేందుకు నాటి యూత్ పిచ్చెక్కిపోయారు. చొక్కాలు చింపుకొని కిటికీలు బద్దలు కొట్టి మరీ టికెట్ కౌంటర్లకు దూరారు జనం. అలాంటి సెన్సేషన్ అప్పట్లో లేదు. మెగాస్టార్ చిరంజీవి సినిమాలకు టికెట్ క్యూలో ఎలా కొట్టుకున్నారో అలాంటి దృశ్యం tarzan క్యూలో కనిపించింది. అందమైన అడవి, అడవిలో బాహ్య ప్రపంచంతో సంబంధం లేని అడవి మనిషి tarzan. అతన్ని వేటాడి పట్టుకొని సర్కస్ కంపెనీకి అమ్మేయాలని ప్రయత్నించే విలన్ మధ్య సాగే చిత్రం ఇది. 1985లో విడుదలైన ఈ చిత్రం అడవిలో అడ్వెంచర్ థ్రిల్లర్ కథతో రూపొందింది. భారీ యాక్షన్ సన్నివేశాలతో రక్తి కట్టించింది. దీనికి మించి కథానాయిక గ్లామర్, ఎమోషన్, గాఢమైన ప్రేమ కథ, రొమాంటిక్ సీన్స్ యూత్ ని థియేటర్లకు పరుగులు పెట్టించాయి. నటుడు హేమంత్ బిర్జే ఈ చిత్రంలో అరంగేట్రం చేసి tarzan పాత్రను పోషించాడు. హేమంత్ కి ఆ తర్వాత భారీ ఫాలోయింగ్ ఏర్పడింది. ప్రజలు అతన్ని tarzan మ్యాన్ అని పిలిచేవారు. అడవిలో tarzan ను కలిసే అమ్మాయిగా రూపీ శెట్టి నటించింది. ఆ ఇద్దరి మధ్య ప్రేమ కథ ఎంతో ఆకట్టుకుంది. అయితే వారి ప్రేమ కథలో విలన్ల కుట్ర ఏమిటన్నది తెరపై చూడాలి. దలీప్ తహిల్, ఓం శివపూర్, నరేంద్రనాథ్, రూపేష్ కుమార్ వంటి అనేక మంది పాపులర్ నటులు కీలక పాత్రలో కనిపించారు. ఈ చిత్రాన్ని యూట్యూబ్ సహా కొన్ని స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్లో చూడవచ్చు.